అందువల్ల మూసీ పరివాహక ప్రాంతంలో ఉండే ప్రజలకు మేము అండగా ఉంటాం. మీ ఇండ్లు కూల్చడానికి వీలు లేదు. మూసీ ఎక్కడెక్కడైతే ప్రభుత్వ స్థలాలు ఉన్నాయో, ఖాళీ స్థలాలు ఉన్నాయో అక్కడ పార్కులు డెవలప్ చేయి, అక్కడ అభివృద్ధి చేయి. మూసీలో గోదావరి జలాలు పారించు తప్ప ఇండ్లు కూల్చే హక్కు నీకు లేదు. ఎందుకంటే ఇవన్నీ కూడా ప్రభుత్వమే లేఅవుట్లు చేసింది, ప్రభుత్వమే మున్సిపల్ అనుమతులు ఇచ్చింది. వీళ్ళు నెల నెల ట్యాక్సులు కట్టిండ్రు, కరెంటు బిల్లులు కడుతున్నారు, నల్లా బిల్లులు కడుతున్నారు. ఒక ప్రభుత్వం అనుమతిస్తే ఇంకో ప్రభుత్వం వచ్చి కూల్చే హక్కు మీకు ఉండదు. ఉన్న దాంట్లో డెవలప్ చేయండి. నిజంగా ఈ దీపావళి మీ అందరం దీపావళి ఎందుకు జరుపుకుంటాం? ఆనాడు నరకాసురుడు అనే రాక్షసుడు ప్రజల్ని ఇబ్బంది పెడతా ఉంటే ఆ నరకాసురుడిని వధించితే ఆ నరకాసురుడి పీడపోయిందని అందరూ పండగ జరుపుకుంటారు. ఇవాళ మనకు నయా నరకాసురుడు వచ్చుడు రేవంత్ రెడ్డి, భయపెడతా ఉన్నాడు ప్రజల్ని. ఇండ్లు కూలగొడతా అని హైడ్రా పేరిట ఈ నయా నరకాసురుడు ప్రజల్ని ఇబ్బంది పెడతా ఉన్నాడు, గోస పెడతా ఉన్నాడు. ఈ నరకాసురుడి పీడ విరగడైనప్పుడే తెలంగాణ ప్రజలకు నిజమైన దీపావళి. ముఖ్యంగా మా మూసీ పరివాహక ప్రాంతం వాళ్ళకు కూడా, ఈ ప్రాంత ప్రజలకు కూడా మరి అదే కోరుకుంటుంటారు మీరు. కానీ మీరు ధైర్యంగా ఉండండి, బీఆర్ఎస్ పార్టీ మీకు అండగా ఉంటది, మేము ఎల్లవేళలా మీకు అండగా ఉంటాం. మీ తెరువు ఎవరు వచ్చే ప్రశ్నే లేదు. ఈ సందర్భంగా నేను ఒక చిన్న